Hi friends, Vijay Berasa Tvకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఇది వచ్చి మనకి నల్లపాడు నాటుకోళ్ల సంత అండి. ప్రతి శుక్రవారం అనేది ఉదయం 6 గంటల నుంచి మనకి 10-11 గంటల మధ్య అయితే ఈ సంత టైమింగ్ అయితే ఇది 6 గంటల నుంచి మనకి 11 గంటల లోపు అయితే ఈ సంత అయితే అయిపోవటం అయితే జరుగుతుంది. ఎవరైనా అమ్ముకోవాలి, కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు పొద్దున్నే మార్నింగ్ అనేది 6 గంటల నుంచి మనకి 10 గంటల టైంలోపు వస్తే మీకు నచ్చిన కోళ్ళు అనేవి ఉంటాయి. అదేవిధంగా అమ్ముకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది వచ్చి మనకి గుంటూరు దగ్గర నుంచి మనకి 7 కిలోమీటర్లు అనేది దూరం ఉంటుందండి. చూస్తున్నారు కదా, గుంటూరు దగ్గర నుంచి 7 కిలోమీటర్లు అనేది ఉంటుంది. హైవే పక్కనే ఉంటుంది మనకి సంత. రోడ్డు కమ్మిటే హైవే పక్కన ఉంటుంది. ఇది వచ్చి మనకి గుంటూరు టు నర్సరావుపేట రోడ్డు అండి. గుంటూరు టు నర్సరావుపేట ఈ రోడ్డు పక్కన అనేది సంత అనేది జరుగుద్ది. మీరు ఎవరైనా బస్సుకు కానీ ట్రైన్కి కానీ వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అదేవిధంగా ఈ సంతలో రేట్లు అనేవి తెలుసుకోవటానికి ఇక్కడ అంతా గందరగోళంగా ఉంటుందండి. దేనికంటే ఈ అమ్ముకునే వాళ్ళు అనేవి ఎక్కువ వస్తూ ఉంటారు. బుట్టలు కానీ, తట్టలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ, టిఫిన్ కానీ, బళ్ళు కానీ మీకు వీడియోలో వాళ్ళ వాయిస్లు అనేవి వినపడతాయి. అందుకనే పూర్తిగా వాళ్ళు మనకి డైరెక్ట్గా రేట్లు చెప్పడానికి ఇబ్బంది పడతారు. అందుకని ఏంటంటే మనం ముందుగా అడిగి నేను వాళ్ళ దగ్గర నుంచి ఎంతెంత రేట్లు అనేవి ఉన్నాయి అనేది చూసి మీకు ఈ వీడియోలో అయితే రేట్లు అయితే పెడుతున్నాను. ఒక్కొక్క దాని రేట్లు మీరు దాన్ని చూసి అర్థం చేసుకోండి. కంటిన్యూగా వీడియోని చూద్దాం. ఇవి రేట్లు అయితే పెట్టినవి అయితే మనకి ఫిక్స్డ్ రేట్లు ఏం కాదండి. వాళ్ళు నార్మల్గా చెప్పారు మనకి ఎంత పడతాయని. కొన్ని ఏమో ఫిక్స్డ్ రేట్లు ఉన్నాయి, కొన్నేమో మనకి చెప్పిన రేట్లే మనం ఆ వీడియోలు అనేవి యాడ్ చేసాము. ఈ రేట్లు మించి ఎక్కువైతే ఉండవండి. దేనికంటే కొన్ని కోళ్ళు ఉండే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ వీడియోలో ఉన్నవి ఇంతకు మించి రేట్లు అయితే ఎక్కువైతే లేవు. ఇంకా ఏమైనా మనం రేట్లు పెట్టిన ఈ వీడియోలో అయితే ఏవైతే పెట్టామో రేట్లు, ఆ రేట్ల మీద ఇంకా తగ్గుద్ది కానీ మార్కెట్ పెరగటం అయితే ఉండదు. దేనికంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కొని రేట్లు అయితే పెడతాం జరిగిందండి. మనకు నచ్చినట్టు మనం రేట్లు అనేది పెట్టకుండా కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నచ్చిన రేట్లు వాళ్ళు పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. మనం అలా కాదండి, ఆ మార్కెట్లో ఉన్న రేట్లు కనుక్కొని మనం వీడియో అయితే చేస్తాము. అందుకనే గత 2-3 వారాల నుంచి నేను రేట్లు అయితే పెట్టలేదు. దేనికంటే వాళ్ళని అడగటానికి కొంచెం ఈ గోలకి వీడియో అనేది స్ట్రైక్లు కూడా పడుతున్నాయండి. అందుకని నేను వీడియో కూడా పెద్దగా చేయట్లేదు. ఇక్కడ ఇవి అయితే చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒకళ్ళయే. వీటి రేట్లు కూడా అన్నీ తెలుసుకొని మీకు పూర్తిగా ఒక్కొక్కటి ప్రైజ్ అనేవి పెడతాం అయితే జరిగింది. మనం పెట్టిన రేట్లకు ఒక 500 లేదా మ్యాక్సిమం ఒక 1000 లోపు, అంటే పెద్ద రేంజ్ అయితే ఒక 500 లేదా 1000 అలా తగ్గే అవకాశం ఉంటుంది. అంతకు మించి అయితే ఎక్కువ అయితే తగ్గవండి. 6,000 రూపాయల కోడి లేదా 4,000 5,500 అట్లా వస్తాయి, లేదా 5,000కి అలా వచ్చే అవకాశం ఉంటుంది. అంతకు మించి అయితే తగ్గవండి. ఏదైనా 500 1000 రూపాయల మార్జిన్ అనేవి ఉంటా ఉంటాయి. అందుకనే రేట్లు కూడా మీకు అర్థమయ్యేటట్టు నేను దేనికంటే వాళ్ళని అడగటానికి వీడియోలో డైరెక్ట్గా అడగటానికి ఏంటంటే అక్కడ గోల వాతావరణం అనేది మీకు వీడియోలో అర్థమవుతుంది కదా, అందుకని అనేది నేను వీడియోలో అడగలేదు. సపరేట్గా రేట్లు అనేది ఫిట్ చేయటం జరిగింది. మీరు దాన్ని అర్థం చేసుకోండి. ఈ సంతలో ఏంటంటే మనకి ఒకటి కాదండి, చాలా రకాల బ్రీడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనకి అనేక రకమైన జాతులు అనేవి వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి జాతి, ఎటువంటి పిల్ల, చిన్న పిల్లల కాడ నుంచి మనకి పెట్ట పిల్లలు ఉంటాయి కదా, పెట్టకి దిగిన పిల్లలు కూడా కొన్ని తీసుకొస్తున్నారు. నేను అలాంటివి అయితే తీయలేదు, కానీ వీడియో అవకాశం ఉంటే నెక్స్ట్ టైం తీస్తాను. ఆ పెట్టతో పాటు పిల్లలు ఉన్న అవి కూడా తీసుకొని వస్తున్నారు, అవి కూడా దొరుకుతాయి. లేదా మనకు పట్టా పిల్లలు కావాలన్నా కొన్ని పట్టా పిల్లల టైప్ అవి కూడా దొరుకుతాయి. ఎటువంటి కోడి కావాలన్నా కానీ ఈ సంతలో అయితే దొరికిద్దండి. మీరు కాకపోతే తెలిసి జాగ్రత్తగా చూసి తీసుకుంటే మంచిది నా ఆలోచన. దేనికంటే సంతకు వచ్చేటప్పుడు అనేక రకమైన జాతులు ఉంటాయి, అనేక రకమైన టైప్ ఆఫ్ కోళ్ళు ఉంటాయి. అవి మన జాతి జాతి కాదా అనేది మనం దాన్ని మనం కనిపెట్టుకొని తీసుకోవాల్సి ఉంటుంది. అంటే దాన్ని మనం అర్థం చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. మనం అర్థం చేసుకొని తీసుకోలేనప్పుడు మోసపోయే అవకాశం ఉంటుంది. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరైనా అమ్మేవాళ్ళు నాది మంచిది, నాది మంచి బ్రీడ్ అని చెబుతారు. కొనేవాళ్ళు మనం జాగ్రత్తగా చూసి తీసుకోవాల్సి ఉంటుందండి. ఎప్పుడైనా వ్యాపారం చేసేవాడు వాళ్ళు ఇక్కడ నుంచి అమ్ముకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. 10,000 రూపాయల కోడి 15,000 అని చెప్పొచ్చు, 20,000 అని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే దానికి ఎంత ప్రైజ్ పెట్టాలా అనేది మనకి ఒక మైండ్ సెట్, ఒక మైండ్ ఆలోచన ఉంటుంది కాబట్టి ఆ ప్రైజ్ వరకే మనం పెట్టి తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేట్లు ఎక్కువ ఉన్నాయని మనం భయపడాల్సిన అవసరం లేదు. నీ మనసులో ఏముందో నువ్వు అడిగేసేయటమే. దేనికంటే వాళ్ళు 10,000 చెప్పంగానే మనం 10,000 తీసుకోవాలని లేదు. అక్కడ మార్కెట్లో ఎక్కడ ఏమైనా మార్జిన్ అనేది ఉంటా ఉంటుంది. 10,000 చెప్పినప్పుడు నీ ఇష్టమైతే 5,000కు అడగవచ్చు, లేదా 7,000కు అడగవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు అడిగినంత మాత్రాన. అదేవిధంగా మార్కెట్లో మీరు కోడిని ఎప్పుడైనా కొనేటప్పుడు బేరం ఆడుకున్నప్పుడు ముందుగానే మీరు మీకు నచ్చితేనే ఒక ఆట ఆడుకోండి. ముందు అక్కడే ఒక ఆట ఆడి చూడండి, వేరే దాని మీద ఆట ఆడి చూసి నచ్చితే అప్పుడు తీసుకోండి. అంతేగాని తాడు మీద చూసామా తీసుకున్నామా అనే ఆలోచన అయితే మార్కెట్లో ఎప్పుడు పెట్టుకోవద్దు. కోళ్ళు అనేవి వందల్లో వేలల్లో ఉండయండి ఇక్కడ. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఎవరైనా కానీ జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. దేనికంటే ఇంత పెద్ద మార్కెట్లో ఏంటంటే మోసాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అది ఒకరిలో జరిగినా ఇద్దరు జరిగినా నష్టపోయేది మీరే కాబట్టి నేను ముందుగానే చెబుతున్నాను. ఏదన్నా కోడిని తీసుకొని దానికి చూపించుకొని అది బాగుందా లేదా, మంచి పర్ఫార్మెన్స్ చేస్తుందా లేదా అని చూసుకొని అప్పుడు కొనుక్కోండి. మీకు పెట్టిన డబ్బులు నష్టపోకుండా ఉంటారు. ఓకేనా? ఇగో ఈ బుట్టలు అమ్ముతున్నారు కదా, ఈ కోళ్ళకు సంబంధించినవన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయండి. ఈ వాయిస్ చూస్తున్నారు కనుక నా వాయిస్ కాకుండా ఇంకా మైకులు ఇవన్నీ వినపడుతున్నాయి. అందుకే డైరెక్టర్ వాళ్ళు చెప్పడం అంటే వాళ్ళు నేను మాట్లాడుకునేది కూడా సరిగ్గా వినపడదు. ఈ వీడియోలో డైరెక్టర్ వీడియో చేస్తే ఇది ఒక ఇబ్బంది అయింది. అందుకనే నేను ఏంటంటే ఇంకా మామూలుగా వాళ్ళ ముందుగానే అడిగి రేట్లు అనేవి అడిగి తర్వాత ఈ వీడియోలు అనేవి యాడ్ చేయటం జరిగింది. ఈసారి కొంచెం వాళ్ళకి చెబుతాను, ఈ వాయిస్ డైరెక్టర్గా మనం ఇవ్వటానికి అడుగుతాను. దేనికంటే మనమే క్రియేట్ చేసాం కాబట్టి ఈ సంత మనకు అవకాశం అనేది ఉంది. ఈసారి ఏంటంటే వాళ్ళని వాయిస్ కొంచెం తగ్గించుకోమని చెబుతాము. వ్యాపారస్తులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరీ వాయిస్ ఎక్కువ అయ్యేదాకా మనకి ఛానల్ కూడా స్ట్రైక్లు అనేవి పడుతున్నాయి కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసి కొంచెం ఈసారి నెక్స్ట్ టైం అడిగి మీకు లైవ్లోనే రేట్లు అనేవి నా వాయిస్ ద్వారా వాళ్ళ వాయిస్ ద్వారా అనేది మనం విందాము. అప్పుడు బాగానే ఉంటుంది. ఓకేనండి. మీరు చూస్తున్నారు కదా ఈ మార్కెట్ అంతా ఎంతమంది ఉండారో, వందల మంది కాదండి వేల మంది ఉంటారు. మీరు వీడియోలో కొద్దిగా పడుతున్నాము, వేల మంది ఉంటారు. వేల సంఖ్యలో కోళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. ఎవరైనా కానీ అమ్ముకోవాలి కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి మీకు ఎటువంటి టైప్ ఆఫ్ కోడి కావాలన్నా కానీ ఈ సంతలో అయితే కన్ఫామ్గా దొరికిద్ది. మీరు ఎటువంటి ఇబ్బంది పడాలని లేదు. రవాణా సౌకర్యాన్ని కూడా మీరు చూస్తున్నారు కదా, హైవే అమ్మటే ఈ సంత అనేది జరుగుద్ది. ఇది వచ్చి మనకి గుంటూరు టు నరసరావుపేట మార్చల్ హైవే అండి. ఓకేనండి, ఉంటా అండి. Thank you.